ఈరోజు కథ ఉంటా నీ జతగా పార్ట్ సిక్స్. రచించిన వారు రమ్య గారు. ఇక కథలోకి వెళితే, ఛీ, ముందు వెనక చూడకుండా సైన్ చేసి నన్ను నేను వాడి దగ్గర లాక్ చేసుకున్నందుకు నా చెప్తో నేను కొట్టుకోవాలి. భూమి ఎంత గుండ్రంగా ఉంటే మాత్రం, ఎంత దాని చుట్టూ అది తిరిగితే మాత్రం నాలుగు రోజులకే మళ్ళీ వీడు నా కళ్ళకు కనబడాలా? చెప్పుల్ని చెరువు మూలకి విసిరేసి బ్యాగ్ని హాల్లో ఒక మూలకి విసిరుకొట్టి రుసరుసలాడుతూ ఇంట్లోకి వస్తున్న సావేరిని బొగ్గకు చేతులు పెట్టుకొని నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు భానుమతి గారు. ఎప్పుడూ మెల్లిగా నవ్వుతూ నిదానంగా ఉండే మనవరాలు ఈరోజే తోక తొక్కిన త్రాచులా అలా బొసకొడుతూ వస్తుంటే ఏదన్నా జరగరానిది జరిగిందేమో అని కంగారుగా ఎదురేగి ఏమైందే అంటూ ఆదుర్దగా అడుగుతారు. ఏమైందా? నా సాధ్యమైంది, వచ్చి ఎలా అయిందో చూడు అంటూ ఓ అరుపు అరిచి విసురుగా రూంలోకి వెళ్ళి లాక్ చేసుకుని బెడ్ మీదకి పడిపోతుంది. రణధీర్ అలా ఎలా తన లైఫ్లోకి తన పర్మిషన్ లేకుండానే వచ్చేస్తాడు అని సావేరి మనసు ఆక్రోశిస్తుంటే ఆమె కళ్ళు అశ్రువులను రాలుస్తూ మౌనంగా ఎంత మనసుకి నచ్చజెప్పుకోవాలని చూస్తున్నా రణధీర్ తనకి చేసిన గాయాలు సరగాతల్లా తగులుతూ అతనంటే ఒక రకమైన చిరాకు కలిగిస్తూ అతని చెప్పే వాస్తవాన్ని సావేరి మనసుకు చూపించడం మానేసి ఆమెలో నిద్రపోతున్న పొగరుని తట్టిలేపి అతని మీద దండయాత్రకి సిద్ధం చేస్తాయి. ఎన్నో ఆలోచనల తరువాత ఏం చేసైనా సరే అతన్ని బాధ పెట్టాలని నిర్ణయించుకొని ప్రశాంతంగా ఆ రాత్రిని గడిపేస్తుంది సావేరి. ఇటు సావేరిని ఇంటి దగ్గర వదిలి తమ ప్యాలెస్కి చేరిన రణధీర్కి సింహం ద్వారం దాటిన వెంటనే ఎదురవుతారు రాణా తల్లి అయిన శారదా గారు. రాణాబాబు, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఆఫీస్ నుండమ్మా. ఆఫీస్ అంటే పాతదా లేదా కొత్తదా? కొత్తది. కొత్తగా వేరే కంపెనీ నువ్వు కొంటున్నప్పుడు నీ తల్లిగా నాకు మాట చెప్పే అవసరం నీకు లేదనుకుంటున్నావా రాణాబాబు? అదేంటమ్మా అలా అంటావు? నేను నాన్నగారికి చెప్పే చేశాను. నీతో చెప్పడం తొందరలో మర్చిపోయాను. రాజావారికి చెప్పడం నీ బాధ్యత, నాకు చెప్పడం నీకు నా మీద ఉన్న ఇష్టం. నీకు నాకంటే మీ నాన్నగారు ఎక్కువ, అంతే కదా? అమ్మా, చిన్న విషయం నువ్వు పెద్దది చేస్తున్నావు. నీకు చెప్తే ఒకటా, నాన్నగారికి చెప్తే ఒకటా అన్న ఉద్దేశంలో నీకు చెప్పలేదు. ఇక్కడితో దీన్ని వదిలేయమ్మా, నాకు హెడ్డెక్గా ఉంది. విసుగ్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు రణధీర్. కొడుకు ప్రవర్తనలో కనిపిస్తున్న మార్పు ఏమాత్రం రుచించకపోవడంతో కోపంగా రణధీర్ వైపు చూస్తూ హాల్లోనే నిలబడిపోతారు శారదా గారు. రూమ్లోకి వెళ్ళడంతోనే స్లీవ్స్కి ఉన్న బటన్స్ విప్పేసి పైకి లాక్కొని షర్ట్స్కున్న రెండు పై బటన్స్ కూడా విప్పేసి ఇన్షర్ట్ తీసేస్తూ రిలాక్స్డ్గా బెడ్ మీదకు వాలుతాడు రణధీర్. ఇన్ని గంటలు సావేరికి అంత దగ్గరగా ఉన్నందుకు అతని మనసు రెక్కలు తొడిగిన గువ్వల విహంగ వీక్షణం చేస్తూ అతని మదికి గిలిగింతలు రేపుతుంటే కోపంతో ఎర్రబడే ముక్కు, అనాలోచితంగా పైకి లేచే ఎడమ కనుబొమ్మ, బిగించే పెదవులు, మగాడి మగసిరికి సవాలు చేసే మాట తీరు అన్నీ ఏకమైన అజంతా బొమ్మల సావేరి రణధీర్ కళ్ళల్లో మెదిలి అతని పెదవుల మీద ఓ కొంటి నవ్వుని పోయిస్తాయి. ఏం చేసైనా సరే నిన్ను నా ఇంటికి, నా మనసుకి యువరాణిని చేసే తీరుతాను సావేరి అని అనుకుంటూ ఆమె ఊహలతో తెల్లవార్లు జాగారం చేస్తాడు రణధీర్. బామ్మ నా బాక్స్ అని అడగబోయి ఆ మాటని మింగేస్తూ, బామ్మ నేను క్యాంటీన్లో తినేస్తాను, నీకు మాత్రమే వండుకో అంటూ కారు కోసం వెయిట్ చేస్తూ వాకిట్లోకి వస్తుంది సావేరి. టైం తొమ్మిది దాటినా ఇంకా కారు రాకపోవడంతో డ్రైవర్ నెంబర్కి కాల్ చేస్తుంది విసుగ్గా. హలో గిరీష్ అన్న, ఇంకా రాలేదేంటి నువ్వు? అమ్మా మీరు నాలుగు రోజులు లీవ్లో ఉన్నారని సార్ చెప్పారమ్మా, అందుకనే రాలేదు వినయంగా చెప్తాడు డ్రైవర్ గిరీష్. అంటే నిజంగానే నాకు రెస్ట్ ఇచ్చి నా కోపం నుండి తప్పించుకోవాలని ప్లాన్ చేశాడా అని పళ్ళు నూరుకుంటూ, లీవేం లేదులేన్నా, నువ్వు వచ్చి పిక్ చేసుకో, నేను వెయిట్ చేస్తున్నా అంటుంది వీలైనంత శాంతంగా. ఓ పది నిమిషాల్లో వచ్చేస్తానమ్మా అంటూ కాల్ కట్ చేసి సావేరిని పిక్ చేసుకుంటాడు గిరీష్. చేతుకున్న వాచ్ సెల్ అయిపోయినట్టు అనిపిస్తుంటే దాన్ని చేతి నుండి తీసి పిన్ తిప్పుతూ చెక్ చేస్తుంటుంది సావేరి. సడన్గా కారుకి బైక్ అడ్డు రావడంతో సడన్ బ్రేక్ వేసిన గిరీష్ వల్ల వాచ్ చేతుల నుండి జారి సీట్ కిందకి పడిపోవడంతో వంగి దానికోసం తడుముతున్న సావేరి చేతులకి ఏదో చిన్న వస్తువు తగలడంతో చూసి షాక్తో ఉండిపోతుంది. ఆ వెంటనే కోపంతో మొహం ఎర్రబడడంతో దాన్ని నాప్కిన్లో పెట్టి వాచ్ తీసుకొని హ్యాండ్ బ్యాగ్లో పడేసి ఎప్పుడెప్పుడో రణధీర్ ముందు నిలబడాలని వెయిట్ చేస్తూ నిమిషాన్నో యుగంలా గడుపుతుంది. కారు సెల్లార్లో ఆగిన వెంటనే లిఫ్ట్ కోసం కూడా చూడకుండా అడుక్కు రెండేసి మెట్లెక్కి థర్డ్ ఫ్లోర్లో ఉన్న రణధీర్ ఛాంబర్కి చేరుకునేసరికి తన చైర్లో కూర్చుని నవ్వుతూ సమీక్షతో మాట్లాడుతూ దర్శనమిస్తాడు. కేవలం సమీక్ష గొంతు నుండి మీరా అన్న షాకింగ్ ఎక్స్ప్రెషన్ మాత్రమే విన్న సావేరి రణధీర్ ఆమెతో నవ్వుతూ మాట్లాడుతున్న విధానం చూసి పూనకం వచ్చిన అమ్మవారిలా ఉగ్రంగా మారిపోతుంది. రెస్ట్ తీసుకోమని లీవ్ ఇస్తే ఆఫీస్కి ఎందుకు వచ్చిందని ఆలోచిస్తూ సమీక్ష కాల్ కట్ చేసి సావేరి కోపానికి కొంచెం భయపడుతున్నట్టు నటిస్తూ, నీకు లీవ్ ఇచ్చానుగా, ఎందుకు ఆఫీస్కి వచ్చావు అని అడుగుతాడు ప్రేమగా. మీరు లీవ్ ఇస్తే తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నాకు అవసరమైతే మీకు చెప్పి లీవ్ పెట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు అని కోపంగా అరిచి, ఇప్పటి వరకు మీరు క్యారెక్టర్లెస్ పర్సన్ మాత్రమే అనుకున్నాను, కానీ మీరు ప్లేబాయ్, అమ్మాయిల పిచ్చి పట్టిన ఉమనైజర్ ఆవేశంతో రొప్పుతుంది.
వాట్, నాకు అమ్మాయిలు పిచ్చా? నేను ఉమెనైజర్నా? ఎవరు చెప్పారు? వింతగా చూస్తూ అడుగుతాడు. ఎవరో చెప్పడమేంటి, నేనే తెలుసుకున్నా, అదే నిజం కూడా, దానికి ఇదే సాక్ష్యం అంటూ నాప్కిన్లో పట్టుకుని తెచ్చిన వస్తువుని రణధీర్ టేబుల్ మీద పెట్టి బాగా అలవాటు అనుకుంటూ అంటుంది మొహాన్ని అసహ్యంగా పెట్టి. టేబుల్ మీద వస్తువుని సావేరి మొహాన్ని మార్చి మార్చి చూస్తూ అది నాకు అలవాటు లేదు, నేను వాడలేదు అంటాడు నవ్వుతూ. తమరు వాడకుండానే మీ కారులో ఉన్నాయా? నా కార్నా? నువ్వు దేనిలో ఆఫీస్కి వచ్చావు? నిన్న నా కోసం ఏ కారు వచ్చిందో అదే కారులో. దాన్ని తమరు బాగా వాడిపెట్టినట్టున్నారుగా కంపరంగా అంటుంది. చూడు సావేరి, నేను వాడే కార్స్ మూడు, దానిలో నీకోసం ఉంచిన కారు లేదు, మిగిలినవి నేను యూజ్ చేయను కూల్గా చెప్తాడు. మీరు వాడలేదంటే ఆహా ఊహా అని నమ్మేస్తాను అనుకుంటున్నారా? అది మీ కార్, దానిలో ఏది దొరికినా I mean ఏది ఉన్నా అది మీదే, మీరు వాడనట్టే. నాకు వాడే అలవాటు ఉంటే నీతో కూడా వాడతాను కదా సావేరి అని నవ్వుతాడు అల్లరిగా. ఆ నవ్వుకు ఒళ్ళు మండుతుంటే అంటే నాతో వాడటం అవ్వలేదని ఇప్పుడు ఫీల్ అవుతున్నారా, ఇక లేక ఇంకో ఛాన్స్ కోసం ట్రై చేస్తున్నారా కోపంగా అడుగుతుంది. చైర్ నుండి లేచి సావేరి ఎదురుగా నిలబడి నీ కోసం వాడాల్సిన అవసరం లేదు, ఇంకో ఛాన్స్ మన పెళ్ళయ్యే వరకు తీసుకోను, నువ్వు నమ్మినా నమ్మకున్నా ఆ ప్యాకెట్ నాది కాదు సావి మృదువుగా చెప్తాడు. ప్రూవ్ చేయండి, మీది కాదని ప్రూవ్ చేయండి సీరియస్గా అడుగుతుంది. నేను నిజాన్నే చూపించిన అది నేనే సృష్టించాను అనుకుంటావు నువ్వు, అయినా అడుగుతున్నావు కాబట్టి జస్ట్ వెయిట్ అంటూ గిరీష్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు Randhir. Hello good morning sir. రణధీర్కి కనిపించడని తెలిసిన సెల్యూట్ చేస్తాడు గిరీష్. గిరి, సావేరి మేడంని తీసుకొచ్చే కార్ ఎవరు యూజ్ చేస్తారు సీరియస్గా అడుగుతాడు రణధీర్. నేను ఇంకా సునీల్ సార్ యూజ్ చేసాం సార్, నిన్న ఈవినింగ్ సునీల్ సార్ తీసుకెళ్ళి మార్నింగ్ తెచ్చిచ్చారు వినయంగా చెప్తాడు. ఎక్కడికి తీసుకెళ్ళాడో తెలుసా నీకు? ఆ సార్, సునీల్ సార్ వాళ్ళ వైఫ్ వచ్చారంట, ఆవిడ్ని ఎయిర్పోర్ట్లో నుండి తీసుకుని రావడానికి వెళ్తున్నా అని అన్నారు. ఓకే గిరీష్, ఆ కారు ఇంట్లో పెట్టేసి స్కోడా తీసుకుని రా సావేరి మేడం కోసం, ఇక నుండి స్కోడానే సావేరి కోసం యూజ్ చేయి. ఓకే సార్, ఇప్పుడే వెళ్తున్నాను అంటూ ఇంకోసారి సెల్యూట్ చేసి కాల్ కట్ చేస్తాడు గిరీష్. సునీల్ అంటే చలపతిరావు గారు అబ్బాయి, తన వైఫ్ని తీసుకుని రావడానికి కారు తీసుకెళ్ళాడంట. క్లియర్నా? ఎవరు కారు యూజ్ చేశారో కాదు, ఆ ప్యాకెట్స్ ఎవరో క్లియర్ అవ్వాలి నాకు పొగరుగా చెప్తుంది. ఓకే వెయిట్ అంటూ సునీల్కి కాల్ చేస్తాడు రణధీర్. హాయ్ సార్, ఏంటి సడన్గా కాల్? అటువైపు నుండి సునీల్ వాయిస్. చిన్న క్లారిటీ కోసం సునీల్, మన గ్యారేజ్ నుండి కారు తీసుకెళ్ళావా? ఆ సార్, ఒకటి తీసుకెళ్ళాను, సుచి వచ్చింది బెంగళూరు నుండి, జస్ట్ నా కోసమే వన్ డే లీవ్ పెట్టి తనని పిక్ చేసుకోవడానికి తీసుకెళ్ళాను. ఏమన్నా ప్రాబ్లమా? చిన్న ప్రాబ్లమ్నే, ఒకటి చెప్పు, మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది కదా, పిల్లలు ఇప్పుడు? ఇంకో వన్ ఇయర్ వరకు లేదు సార్, మేమే వద్దనుకుంటున్నాం. కాల్ మ్యూట్ చేసి ఓకేనా క్లియర్నా అంటాడు రణధీర్. క్లియర్ ఎలా అవుద్ది, అతను జస్ట్ పిల్లలు పోస్ట్ పోన్ అన్నాడు, కానీ ఏ వేలోనో చెప్పాడా గుర్రుమంటుంది సావేరి. అంటే నన్ను ఇప్పుడు అది కూడా అడగమంటావా?
మీ ఆవిడ పిల్స్ యూజ్ చేస్తుందా లేక నువ్వు సేఫ్టీ యూజ్ చేస్తున్నావని అసహనంగా అంటాడు రణధీర్. ఎస్ అడగండి, నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ కావాలి. ఓ డీప్ బ్రీత్ తీసుకొని కాల్ అన్మ్యూట్ చేసి, సునీల్ నువ్వు తీసుకెళ్ళిన కారులో సేఫ్టీ ప్యాకెట్స్ ఉన్నాయి, అవి నీవేనా సీరియస్గా అడుగుతాడు. హా సార్, రెండు తీసుకున్నా, ఒకటి పడిపోయినట్టుంది, నేను రోడ్డు మీద ఎక్కడో పడేసాను అనుకున్నా, కారులో అనుకోలేదు. I'm so sorry sir, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, చాలా ఫీల్ అవుతూ అపాలజీ చెప్తాడు Sunil. It's okay Sunil, call you later అని కట్ చేసి, ఇప్పుడు క్లియర్నా అన్నీ లేదా ఇంకేమన్నా ఉన్నాయా సూటుగా సావేరి కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు రణధీర్. ఆ చూపుకు తడబడుతూ నేను నమ్మను, ఇదంతా ముందే సెట్ చేశారేమో అంటుంది మొండిగా. సావేరి చేతిని పట్టుకొని తన వైపుకు లాక్కొని, నేను ముందే చెప్పాను, నేను నిజం చెప్పినా నువ్వు నమ్మవని, కానీ ఇదే నిజం. నా లైఫ్లో నేను ఇలా హ్యాండ్ చేసిన టచ్ చేసిన అమ్మాయి అంటే అది ఎప్పటికీ నువ్వే. నాకు అమ్మాయిల పిచ్చి లేదు సావి, నీ పిచ్చుంది, అందుకే నువ్వెంత పిచ్చిగా మాట్లాడుతున్నా నాకు కోపం రావట్లేదు. చెంపకు చేతిని పెట్టి ప్రేమ మొత్తం గొంతులో నింపుకొని చెప్తాడు. అతని చేతిని విసిరికొట్టి, ఇది వదిలేయండి, మరి కారులో తమరు నవ్వుతూ మాట్లాడిన ఆ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్నే కదా విసురుగా అడుగుతుంది. తను నా ఫ్రెండ్ వైఫ్ సావి, తప్పుగా అనుకునే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించు. కూల్గా ఉన్నాను అని కోపం రాదనుకుంటున్నావేమో, నన్ను ఎన్నన్నా కోప్పడను, కానీ నాకు సమీక్షకి లింక్ పెట్టకు సీరియస్గా చెప్తాడు రణధీర్. ఫస్ట్ టైం సీరియస్గా ఉన్న అతని వాయిస్ విని కొంచెం జంకుతుంది సావేరి. కానీ వెంటనే కోపం తెచ్చుకుంటూ ఇది కూడా ప్రూవ్ చేయండి అంటూ మొహాన్ని పక్కకు తిప్పుతుంది. తన మొబైల్ గ్యాలరీ ఓపెన్ చేసి సమీక్ష అశ్వత్థున్న ఫిక్స్ సావేరి మొహం ముందు పెట్టి, సరిగా చూడు, తను నా ఫ్రెండ్ ద్రోణ అండ్ ఆ అమ్మాయి సమీక్ష, షీజ్ ఇన్ ప్రెగ్నెంట్. అమ్మాయి మన కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అయింది, ఆ కాల్ని నేను మాట్లాడింది. సమీక్ష గురించి రణధీర్ గురించి తప్పుగా అనుకున్నందుకు సావేరి మనసు చివుక్కుమంటుంది. కానీ దాన్ని బయటికి చూపించకుండా మొహాన్ని అప్రసన్నంగా పెట్టుకుంటుంది. మొబైల్ టేబుల్ మీద పెట్టి, నా విషయంలో జలస్ అవుతున్నావంటే నేనంటే ఎక్కడో నీకు కూడా చిన్న ఇష్టం ఉంది రైట్? హ్యాండ్స్ రెండు సావేరి చుట్టూ వేసి నవ్వుతూ అడుగుతాడు రణధీర్. ఇష్టం కాదు అసహ్యం ఉంది అంటూ రణధీర్ చేతులను విసిరికొట్టి తన చైర్లో కూర్చుంటుంది కోపంగా సావేరి. ఆ అసహ్యం ఇష్టంగా, ఇష్టం ప్రేమగా, ప్రేమ పిచ్చిగా, పిచ్చి ప్రాణంగా మారి నువ్వు నా సొంతం అయ్యే రోజు తొందరలోనే ఉంది సావి, కావాలంటే చూడు అని నవ్వుతూ తన చైర్లో కూర్చోబోయి టేబుల్ మీద సావేరి పెట్టిన ప్యాకెట్ని చూసి కొంటే ఆలోచన రావడంతో, మనకి ఇవేం అవసరం లేదుగా అంటే నాకు ఇష్టం లేదు అందుకే చెప్తున్నా, నేను యూజ్ చేయను అంటాడు నవ్వును ఆపుకుంటూ. టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తీసి రణధీర్ వైపు విసిరి జస్ట్ షటప్ అంటూ గట్టిగా అరిచి అతని మీదకి వస్తుంది సావేరి. సావేరి విసిరిన పేపర్ వెయిట్ తనకు తగలకుండా క్యాచ్ పట్టుకొని తన వైపే వస్తున్న ఆమెను పట్టించుకోకుండా తన సీట్లో కూర్చుంటాడు రణధీర్. కోపంగా వెళ్ళి అతని కాలర్ పట్టుకొని ఇంకోసారి నాతో ఓవర్గా మాట్లాడితే అస్సలు బాగోదు సీరియస్గా చెప్తుంది. సావేరి చేతినే చూస్తూ చైర్ నుండి పైకి లేచి ఆమె నడుము పట్టుకుని దగ్గరకు లాగి ఇద్దరి పెదవులని ఒక్కటిగా చేసి పూర్తి తెలుగుతో ముద్దు రుచిని చవిచూస్తాడు రణధీర్. ముందు షాక్తో అతనేం చేస్తున్నాడో గ్రహించలేకపోయినా అతని పెదవుల కింద నలుగుతున్న తన పెదవుల స్పర్శకు తేరుకుంటూ కోపంగా అతన్ని నెట్టడానికి చూస్తుంది. అతని ముందు ఏమాత్రం తన బలం పనిచేయకపోవడంతో కోపంతో రణధీర్ పెదవిని గట్టిగా కొరికేస్తుంది. సూదిగా దిగబడిన ఆమె పంటిఘాటుకి ఉప్పగా రక్తం నాలుకకు తగలడంతో ఇంకా దగ్గరకు లాక్కొని ముద్దులో తీవ్రత పెంచుతాడు రణధీర్. తనని వీపు మీద కొడుతూ ఇష్టం వచ్చినట్టు పెదవులు కొరికేస్తున్నా వదలని అతను ఆమె కళ్ళ నుండి జారిన నీళ్లు తన చెంపలకి తగలడంతో సావేరిని విడిచి ఓ అడుగు వెనక్కి వేస్తాడు. సావి, ఏడవకు, నీ కోపానికి కిస్ చేశాను తప్ప వేరే ఇంటెన్షన్తో కాదు. ప్రేమగా ఆమె కన్నీళ్లు తుడవడానికి చేతిని ముందుకు పెడితే టేబుల్ మీద ఉన్న పేపర్ కట్టర్తో రణధీర్ అరచేతిని కట్ చేసి ఇంకోసారి నన్ను టచ్ చేస్తే నిజంగానే నిన్ను చంపేస్తాను అంటూ చింతనిప్పుల్లా ఉన్న కళ్ళతో కోపంగా చూస్తూ అరుస్తుంది. బాగా డీప్గా కట్ అవ్వడంతో బ్లడ్ రావడం ఎక్కువై టేబుల్ మీదకు బొట్లు బొట్లుగా కారడం మొదలెడుతుంది. ఆ గాయాన్ని పట్టించుకోకుండా నువ్వు నాకు కోపంతో వార్నింగ్ ఇవ్వాలని చూస్తే ఇదే రిపీట్ అవుద్ది. తిడితే సైలెంట్గా ఉంటానేమో కానీ వార్నింగ్కి ఉండదు. అది నాలో ఉన్న ఈగోని తట్టిలేపుతుంది. సో నువ్వు వార్నింగ్ ఇవ్వకు, నేను నిన్ను ఇలా టచ్ చేయను నవ్వుతూ చెప్తాడు. ఓ క్షణం రణధీర్ ఎలాంటివాడో అర్థం అవ్వదు సావేరికి. కానీ కళ్ళ ముందే రక్తం కారుతున్న చేతిని చూస్తుంటే పాపం అనిపించి మళ్ళీ ఆ వెంటనే ఆ జాలిని జాలి లేకుండా కాలి కింద తొక్కేసి విసురుగా వెళ్ళి తన చైర్లో కూర్చుంటుంది. ఆమె బిహేవియర్కి నవ్వుకుంటూ టిష్యూ తీసుకుని పెదవికి అదిమి ఉంచుతాడు. సావేరి కొరికిన దగ్గర నుండి బ్లీడింగ్ ఆగిపోయాక ఆ టిష్యూని ట్రాష్లో పడేస్తూ బ్లీడింగ్ అవుతున్న అరచేతికి నాప్కిన్ చుడతాడు. గాయం కొంచెం లోతు కావడంతో రెండు నిమిషాలకి నాప్కిన్ మొత్తం ఎర్రగా మారిపోతుంది. విసుగ్గా దాన్ని కూడా ట్రాష్లో పడేస్తున్న టైంకి హాయ్ రానా అంటూ నవ్వుతూ డోర్ ఓపెన్ చేసుకుని వస్తాడు అభిరామ్. అతని వెంటే అమర్పాలి కూడా వస్తుంది. చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ టేబుల్ మీద ఉన్న సేఫ్టీ ప్యాకెట్ని కూడా డస్ట్బిన్లో పడేసి హాయ్ అభి అంటాడు చిన్న స్మైల్తో. రణధీర్ని చూసి మైమరుస్తూ వస్తున్న అమర్పాలికి ఆ రూమ్లో సావేరి కనిపిస్తుంటే ఓ యాటిట్యూడ్ లుక్ ఆమెకిచ్చి హాయ్ బావ అంటూ పల్లెక్కిలిస్తుంది. రానా, ఆ గాయమేంటి, ఆ బ్లీడింగ్ ఏంటి కంగారుగా చేతిని పట్టుకుంటూ అడుగుతాడు అభిరామ్. చూసుకోలేదు, పేపర్ కట్టర్ కట్ అయింది నార్మల్గా చెప్తాడు. ఆమ్రా మెడికల్ కిట్ లోపల రూమ్లో ఉంటుంది తీసుకునిరా కంగారుగా చెల్లికి చెప్పి రణధీర్ని చైర్లో కూర్చోబెడతాడు అభి. అమర్పాలి నువ్వాగు, సావేరి నువ్వు వెళ్ళి కిట్ తీసుకొనిరా సీరియస్గా చెప్తాడు రణధీర్. అతను చెప్పింది చేయడం ఇష్టం లేకున్నా ఆ సీరియస్నెస్కి భయపడుతూ సైలెంట్గా లోపలికి వెళ్ళి బాక్స్ తెచ్చి అభి ముందు టేబుల్ మీద పెట్టి సైలెంట్గా సైడ్ నిలబడుతుంది. రణధీర్ హ్యాండ్కి అభి ట్రీట్ చేస్తుంటే సావేరిని పరీక్షగా చూడడం మొదలు పెడుతుంది అమర్పాలి. ఎవరు నువ్వు, ఈ రూమ్లో ఎందుకున్నావు పొగరుగా అడుగుతుంది. మీ బావకి పియ్యేని అంతకంటే పొగరుగా ఆన్సరిస్తుంది సావేరి. మా కింద పనిచేసే నీకు నన్ను మేడం అనాలని తెలియదా కోపంగా అడుగుతుంది. నేను పనిచేసేది అతని దగ్గర, నీ దగ్గర కాదు. నిన్ను నేనెందుకు మేడం అనాలి? ఐబ్రో రైజ్ చేసి తిరిగి ప్రశ్నిస్తుంది. You dirty rogue. మాట పూర్తి అవ్వకముందే అమర్పాలి అన్న రణధీర్ మాట ఆ రూమ్లో ప్రతిధ్వనిస్తుంది. అభి తననెందుకు ఆఫీస్కి తీసుకొచ్చో? నిప్పులు కక్కేలా ఉంది అతని వాయిస్. సారీ రాణా, వేరే వర్క్ గురించి వచ్చింది, ఇప్పుడే తీసుకెళ్ళిపోతాను. నువ్వోసారి డాక్టర్కి కాల్ చేసి గాయం చూపించు. బ్యాండేజ్ వేయడం అయిపోవడంతో అమర్పాలిని తీసుకుని ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు అభిరామ్. సారీ సావి, తనకెవరితో ఎలా మాట్లాడాలో సరిగా తెలియదు, పట్టించుకోకు నవ్వుతూ చెప్తాడు రణధీర్. ఇప్పటి వరకు నిప్పులు కక్కి అంతలోనే మంచు కురిపిస్తున్న అతన్ని వింతగా చూస్తూ మీకెవరితో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలీదు, మీకంటే తనే బెటరేమో చిరాగ్గా చెప్పి తెచ్చిన మెడికల్ బాక్స్ మళ్ళీ రూమ్లో పెట్టేసి తన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది సావేరి. నీకు బాగా పొగరు కదా నవ్వుతూనే అడుగుతాడు. ఎంతున్నా మీకున్నంత అయితే కాదు. నాకెంత పొగరుందో చూస్తే తట్టుకోలేవు, కానీ ఈరోజు ఓ మీటింగ్ ఉంది వెళ్దాం పద అంటూ తన కోట్ చేతిలోకి తీసుకుంటూ ఏ ఫైల్స్ తీసుకోవాలో సావేరికి చెప్పి కార్ కీస్ కూడా తీసుకుని రమ్మని ఆమెతో కలిసి పార్కింగ్ వైపు నడుస్తాడు. గిరీష్ కిందే ఉండటంతో తన కార్ కీస్ అందిస్తూ ఫలక్నుమా ప్యాలెస్ అడ్రస్ చెప్పి స్టైల్గా బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. ఒక సెల్యూట్ చేసి గిరీష్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే రణధీర్ పక్కన కూర్చోవడం ఇష్టం లేక ఫ్రంట్ సీట్ వైపు వెళ్తున్న సావేరిని వెళ్ళనివ్వకుండా ఆపుతూ సీరియస్గా ఓ లుక్ ఇస్తాడు. ఆ చూపుకి సైలెంట్గా రణధీర్కి తగలకుండా బ్యాక్నే కూర్చుని మొహాన్ని నల్లగా పెడుతుంది. హైదరాబాద్ రోడ్ల మీద స్మూత్గా పరుగులు పెడుతూ రణధీర్ కాల్ ఫలక్నుమా ప్యాలెస్ వైపు దూసుకుపోతుంది. సావేరి ఒళ్ళో ఉన్న ఫైల్స్ తీసుకొని ఇంకోసారి చెక్ చేస్తూ సీరియస్గా కాల్స్ మాట్లాడుతూ నిన్న సావేరి చూడని అసలు సిసలు రణధీర్ సూర్యదేవ్ వర్మ ఒక్క అరగంటలోనే పరిచయం చేసి ఆమెకు అతనంటే చిన్నపాటి భయాన్ని కలిగిస్తాడు.